పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఆయన పోగొట్టుకున్నారు, ఈయన రాబట్టుకున్నారు. కాపు సామాజిక వర్గాన్ని లాగుతున్న చంద్రబాబు, అదే కాపు సామాజిక వర్గాన్ని దూరం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి. పవన్ కళ్యాణ్ మీద ఆధారం కాకుండా కాపు నేతలపై ఫోకస్, భవిష్యత్తు వ్యూహాలను ముందే రెడీ చేస్తున్న చంద్రబాబు. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతున్నది తెలియదు. ముఖ్యంగా వర్తమాన రాజకీయాలు అసలు ఊహించని ఫలితాలను ఒక్కసారి మోసుకు వస్తున్నాయి. ఈ క్రమంలో భూత భవిష్యత్తు వర్తమానాల్ని లెక్క వేసుకుంటూ రాజకీయాలు చేయడం అత్యవసరం. భవిష్యత్తులో ఏం జరుగుతుందనేది తెలియదు కాబట్టి వర్తమానాన్ని జాగ్రత్తగా బేరీజు వేసుకుంటూ ముందుకెళ్లిపోవడం ఇంకా అవసరం. ముఖ్యంగా గతంలో జరిగిన అనుభవాన్ని, ఇతర కారణాల్ని ప్రత్యేకించి అనంతరం పరిణామాల్ని అంచనా వేస్తూ రాజకీయ నాయకులు ముందుకు వెడితే మంచి ఫలితాలుంటాయి. ఒకవేళ మంచి జరగకపోయినా తీవ్రమైన నష్టం లేని పరిస్థితిలో నాయకులు జాగ్రత్త పడతారు. ఇక భవిష్యత్తులో మాత్రం చంద్రబాబుకు తీవ్రమైన పరిస్థితులు మాత్రం రాకపోవచ్చు. దీనికి ఆయన వేస్తున్న భవిష్యత్తు వ్యూహం ఒక స్థాయి ఉదాహరణగా చెప్పవచ్చు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకున్నా దాని వెనక ఒక రాజకీయ కోణం ఉంటుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆయన ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. తాను తీసుకునే నిర్ణయం పార్టీ బలోపేతానికి, అవతల వ్యక్తులను బలహీనపరచడానికి కారణమవుతాయని భావిస్తేనే డెసిషన్కి వస్తారు. కొంత లేట్ అయినా సరే చంద్రబాబు దూరదృష్టితో నిర్ణయాలు తీసుకుంటారని, ఆయన వ్యూహాలను ఇప్పటికిప్పుడు అంచనా వేయడం ఎవరికి సాధ్యం కాదని చెప్తారు. అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన ఆలోచనలన్నీ పార్టీని బలోపేతం చేయడంపైన, తనకు భవిష్యత్తులో ఎలాంటి రాజకీయపరమైన ఇబ్బందులు తలెత్తినా ఇబ్బంది కలగకుండా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. తన నిర్ణయాలను ఎవరు నొచ్చుకున్నా అలిగినా కూడా ఆయన లెక్క చేయరు. తర్వాత వారికి సర్ది చెప్పే స్టామినా చంద్రబాబు నాయుడు వద్ద ఉంది. ప్రస్తుతం ఏపీలో జరుగుతున్న పరిణామాలను గమనిస్తే చంద్రబాబు స్కెచ్ అదిరిపోయిందిగా అన్నట్టుగా తెలుగు తమ్ముళ్లే ఆశ్చర్యపోతున్నారు. రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు, ఎప్పుడైనా తమ చేతులు దాటిపోవచ్చు. ఏపీలో ప్రస్తుతం కూటమిగా మూడు పార్టీలు కలిసి ఉన్నాయి. బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి ఉండడంతో తిరుగులేని శక్తిగా మొన్నటి ఎన్నికల్లో అవతరించి అధికారంలోకి రాగలిగింది. అయితే రానున్న కాలంలో పరిణామాలను ఊహించలేం. ఎవరు ఎటువైపు వెళ్తారో కూడా చెప్పలేని పరిస్థితి ఉంటుంది. చంద్రబాబు ఎవరిని రాజకీయంగా అంత సులువుగా నమ్మరు. ఇప్పుడు సన్నిహితంగా ఉన్న వారు రేపు వ్యతిరేకం కారని గ్యారంటీ లేదు. కూటమి కూడా ఎంతకాలం కొనసాగుతుందో నమ్మకం లేదు. అలాగే కూటమిలో ఉన్న భారతీయ జనతా పార్టీని అస్సలు నమ్మరు. మోదీ వ్యూహాలు అలా ఉంటాయి. మోదీ వ్యూహాల నుంచి పార్టీని కాపాడుకోవడానికి చంద్రబాబు నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటారు. బయటకు మంచిగానే కనబడుతున్నప్పటికీ, స్నేహంగానే కొనసాగుతున్నప్పటికీ వచ్చే కాలంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో చెప్పలేం. బీజేపీ ఎలా చెబితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా అలాగే నడుచుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే కాపు సామాజిక వర్గం నేతలతో టీడీపీ నింపేయాలని ఆయన భావిస్తున్నట్లుగా కనిపిస్తుంది. వైసీపీలో బలమైన కాపు సామాజిక వర్గం నేతలను తమ పార్టీలో చేర్చుకొని కాపు సామాజిక వర్గంలో బలపడమే కాకుండా పవన్ కళ్యాణ్ తమకు దూరమైన భవిష్యత్తులో సామాజిక వర్గం పరంగా ఇబ్బందులు పడకుండా ఈ చర్యలు తీసుకుంటారని పార్టీ వర్గాలే చెప్తున్నాయి. అందులో భాగంగానే ఆళ్ల నాని, ఆవంతి శ్రీనివాస్, గ్రంథి శ్రీనివాసులతో వైసీపీకి రాజీనామా చేయించి పార్టీలో చేర్చుకుంటున్నారన్న టాక్ వినపడుతుంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ను చేర్చుకోవడంతో దీనికి ప్రతీకగా కాపు సామాజిక వర్గ నేతలను పెద్ద ఎత్తున చేర్చుకోవాలన్న నిర్ణయానికి కూడా చంద్రబాబు వచ్చినట్లు తెలిసింది. అయితే ఈ ఆలోచన లోకేష్ నుంచి వచ్చిందని పార్టీ నేతలు చెప్తున్నారు. మొత్తం మీద ఏపీలో కాపు నేతల కోసం టీడీపీ నాయకత్వం బాగానే ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తుంది. ఇక కాపు సామాజికకు సంబంధించిన నేతలను దగ్గర చేర్చుకోవడం ద్వారా దాదాపుగా విజయాలకు ఎక్కువగా అవకాశాలు ఉంటాయని చంద్రబాబు నాయుడు భావిస్తున్నట్లుగా కనిపిస్తుంది. ముఖ్యంగా తర్వాత ఎన్నికలు ఏమైనప్పటికీ, అవి జమిలీ ఎన్నికలైనా సాధారణ ఎన్నికలైనా ఏమైనప్పటికీ కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న వారందరూ తమ పార్టీలో ఉంటే ఖచ్చితంగా ఓటు బ్యాంకు పెరుగుతుందని చంద్రబాబు నమ్ముతున్నట్లు కనిపిస్తుంది. ఈ క్రమంలో కాపు సామాజికంపైన ఎక్కువ దృష్టి పెట్టారు చంద్రబాబు నాయుడు. అలాగే కాపు సామాజిక వర్గ సమర్థులను ఆయా నేతలను ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఉండేలాగా ప్లాన్ చేసుకుంటున్నారు. ఆయా నియోజకవర్గాల జిల్లాలో ఎక్కడ పట్టు తప్పకుండా ఓటు బ్యాంకు సడలిపోకుండా చక్కగా స్కెచ్ వేసుకుంటున్నట్లు కనిపిస్తుంది. అలాగే కార్యకర్తలందరినీ కూడా ఏకతాటిపై నిలిపించేలా తద్వారా ఎన్నికలపై ఎక్కువగా ఫోకస్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ చంద్రబాబు వ్యూహం పన్నారనేది సందేహం లేని నిజం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.